హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే నేను పొట్లకాయ పప్పు చేశానండి. చాలా అంటే చాలా బాగుండింది. బాగా వస్తే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, లేకపోతే వదిలేద్దాం అనుకున్నాను. చాలా బాగా వచ్చింది. పొట్లకాయ ఫస్ట్ నేత తీసుకున్నాను. ఇప్పుడు పీల్ తీసాను. పీల్ తీసేసి ముక్కలుగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కందిబేడలు వేసాను. అలాగే పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు బాగా ఆయిల్ వేసి, ఇప్పుడు వేసాను ఆయిల్ వేయించాను. బాగా రెడ్ పడేంత వరకు వేయించానండి. కందిపప్పు స్మెల్ వచ్చే వరకు బాగా వేయించిన తర్వాత ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు ఉల్లిపాయలు అయిపోతేనే వెల్లుల్లి వేసాను. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. అదే కరెక్ట్గా మూడే మూడు నిమిషాలు పట్టింది నా వీడియో కూడా. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు టమోటాలు వేసాను. టమోటాలు బాగా వేయించాను. ఇప్పుడైతే అసలు ఎంత బాగా వచ్చిందంటే కర్రీ చాలా బాగా వచ్చిందండి. మీరు నమ్మరు అసలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, చిన్న టౌన్ అయినా దొరుకుతాయి, పల్లెల్లో అయినా దొరుకుతాయి, సిటీలో అయినా దొరుకుతాయండి. చాలా బాగుంది కర్రీ అయితే. ఇప్పుడు ముక్కలేసి మళ్ళీ బాగా వేయిస్తున్నాను చూడండి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసాను, ఎందుకంటే కందిబేడలు అప్పటికే నేను ఆయిల్ కొంచెం తక్కువే వాడతాను. ఇప్పుడైతే చింతపండు వేసాను. చింతపండు వేసాను చూడండి బాగా ముక్కలు. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఆర్గానిక్ పసుపు నేను చేసిందండి, ఇంతకుముందు వీడియోలో చూస్తే కనపడుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసాను. అంటే సాల్ట్ ఎందుకు వేసానంటే వాటర్ వేయకనే కొంచెం బాగా మగ్గుతాయనే ఉద్దేశంతో అయితే వేసాను నేను. చాలా బాగా వచ్చిందండి అసలు. నేను ఇట్లా వస్తుంది అనుకోలే ఫస్ట్ టైము. ఇంతకుముందు ఫ్రై అట్లా చేశాను కానీ చపాతీలకి ఇలా పప్పు అయితే ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను కొద్దిగా. ధనియాల పొడి మామూలు మనం పప్పు ఎలాగా చేస్తామో ఆకుకూర పప్పు అలాగే ఇప్పుడు వాటర్ వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత వాటర్ వేసాను. తక్కువ వాటర్ వేసాను, ఎందుకంటే చిక్కగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లోనే ఆల్రెడీ ఇలా తిరగవాత పెట్టి ఇలా పెట్టాను. కానీ అసలు చాలా బాగుందండి. నా వీడియోస్ మీరు ఇంతకుముందు చూస్తుంటే ఒక్కసారి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయకపోతే నాకు ఆదరిస్తున్నందుకు, ఇంత మాత్రం ఆదరిస్తున్నందుకు thank you very much. అందరికీ రుణపడి ఉంటాను.